హాయ్ అండి, అందరికీ నమస్కారము. ఈరోజు మా అంగన్వాడీలో పిల్లలకి THR ఒకటి తారీఖు నుంచి ఐదు తారీఖు వరకు ఇవ్వడం జరుగుతుంది. ప్రతి నెలలో ఒకటి నుంచి ఐదు వరకు THR ఇచ్చి వాళ్ళకి బరువులు ఎత్తులు తీసుకొని ఎన్హెచ్టిఎస్ యాప్లో, పోషన్ ట్రాకర్ యాప్లో మేము చేయడం జరుగుతుంది. చేసిన ఆ బరువులు ఎత్తులు తీసిన రిజిస్టర్లు వేసుకున్న తర్వాత వాళ్ళకి ఎన్హెచ్టిఎస్లో పోషన్ ట్రాకర్లో గ్రోత్ మానిటరింగ్ చేయడం జరుగుతుంది. ప్రతి నెలలో ఇది ఒకటి నుంచి ఐదు తారీఖు వరకు వేయడం జరుగుతుంది మా ప్రతి అంగన్వాడీ సెంటర్లో. అయితే THR పిల్లలకి THR ఇచ్చిన తర్వాత వాళ్ళకి ఫస్ట్ ఫోటో క్యాప్సూల్ చేయడం జరుగుతుంది. ప్రతి నెలలో ఫోటో క్యాప్సూల్ తీసి వాళ్ళకి బాలామృతం ఇచ్చాము. కానీ ఈ జూలై నెలలో ఫో అయితే కొంతమందికి ఫోటో క్యాప్సూల్ కాకపోయినా కానీ స్కిప్ చేసి ఇవ్వడం జరిగింది. ఈ జూ జూలై నెలలో మాత్రము ఫోటో క్యాప్సూల్ తీయకపోతే స్కిప్ చేయడానికి ఛాన్సెస్ లేవు. ఓన్లీ ఫోటో మాత్రం తీయాలి, ఫోటో క్యాప్సూల్ తీయాలి. వాళ్ళకి ఫోటో క్యాప్సూల్ చేసి ఈకేవైసీ ఇవన్నీ అడుగుతుంది. అయితే పిల్లలకి ఈకేవైసీ కొత్తగా అప్డేట్ అయిన వర్షన్లో మాత్రము రిజిస్ట్రేషను అవుతుంది. కానీ పిల్లలది ఈకే ఈకేవైసీ, తల్లులది ఈకేవైసీ, మళ్ళీ ఫోన్ వెరిఫికేషన్ ఇవన్నీ అవుతున్న తర్వాత కూడా అది ప్రాసెసింగ్లోనే ఉంటుంది. THR ఇంత ఇచ్చినామని కూడా రావట్లేదు. ఈ నెలలో నాకు పోయిన నెలలో పదమూడు మంది పిల్ల THR పిల్లలు ఉండ్రు. కానీ ఈ నెలలో ఐదు మంది పిల్లలు ఎక్కువ అవ్వడం జరిగింది. కొత్తగా రిజిస్ట్రేషన్ చే చేసిన తర్వాత కూడా వాళ్ళకు ఈకేవైసీ ఇవన్నీ అడగడం జరుగుతుంది. అయితే నా దగ్గర ఒక పిల్లాడికి తల్లి ఆధార్ కార్డు పెట్టిన, తండ్రిది ఆధార్ కార్డు పెట్టినా రిజిస్ట్రేషన్ కాలేదు. అయితే వాళ్ళ నానమ్మది పెట్టి రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత ఈకేవైసీ, అయితే ఈకేవైసీలో ఒక ఫోటో మళ్ళీ ఇప్పుడు అప్డేట్ మొన్న వాళ్ళకు తీయించుకున్న ఫోటోకు టాలీ అవ్వట్లేదు, అది ప్రాసెసింగ్లోనే ఉంది. ఇంకా నాలుగు కూడా రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత ఈకేవైసీ అడుగుతుంది. ఈకేవైసీ అయిన తర్వాత కూడా ఏదో ఒకటి ప్రాబ్లం వల్ల అది తిరుగుతూనే ఉంటుంది. డేట్ ఆఫ్ బర్త్ అంటది, అదని తర్వాత తిరుగుతూ మళ్ళీ ఫోటో రావట్లేదు అని చెప్పి ఏదేదో ఆన్సర్ వస్తుంది. దాని మీద ఫోటో క్యాప్సూల్ రావట్లేదు. అది THR కూడా వాళ్ళది ఐదు మందిది కావట్లేదు. అయిన వాళ్ళవి ఈకేవైసీ ఇంతకుముందు ఈకేవైసీ అయిన వాళ్ళవి తొందరగా అవుతున్నాయి. కానీ కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకున్న తల్లుల పిల్లలవి ఈకేవైసీ అవ్వట్లేదు. చాలా ఇబ్బందిగా ఉంది. ఈ నెలలో వాళ్ళకి కొత్తగా రిజిస్ట్రేషన్ అయిన వాళ్ళకి బాలామృతం ఇవ్వకపోతే మేడం వాళ్ళు ఏమంటారు? అయితే మేడం వాళ్ళు మొన్న ఒకటి మాకు పోషన్ అది ఒక యూట్యూబ్లోది ఒకటి వీడియో పెట్టారు. ఈ దాన్ని చూస్తూ చేయండి అమ్మా, ఇక్కడ ఉంది కదా దానిలాగా ఫాలో అవ్వండి అని చెప్పడం జరిగింది. అయితే దాన్ని చూసి మొత్తము చూసి చేద్దామని మేము కూడా కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళకి పిలిపియడం జరిగింది. సేమ్ అలాగే చేసాము. చేసిన తర్వాత కూడా అది రౌండ్గా తిరగడం జరుగుతుంది. ఒక్కొక్క పేరుకు రెండు రెండు గంటల టైం పడుతుంది, కానీ అది కంప్లీట్ అవ్వట్లేదు. అయితే ఐదు పేర్లు కూడా నా దగ్గర అవ్వలేదు. చాలా స్కిప్ చేయడానికి ఛాన్సెస్ లేవు. ఇస్తే ఫోటో క్యాప్సల్ రావాలి, వాళ్ళకి ఫుడ్ ఇవ్వాలి. ఇప్పుడు అదే ఏ శివ సపోర్ట్ చేయకు అలా ఉంది. అయితే ఈసారి THR పిల్లలది ఇంత ఇబ్బందిగా ఉంది. కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళకి ఫుడ్ ఎలా ఇవ్వాలో అర్థమవుతలేదు. రిజి ఇప్పుడు కొత్తగా పెట్టిన ప్రతి దాంట్లో మేము యూట్యూబ్లో కొన్ని వీడియోస్ కూడా ఫాలో చేస్తున్నాము. ఎలా తొందరగా వస్తుందా, గర్భిణీలదే రిజిస్ట్రేషన్ ఎలా తొందరగా అవుతుందా అని చెప్పి పోషన్ ట్రాకర్ది యాప్లో చాలామంది యూట్యూబ్లో అప్లోడ్ చేస్తూ ఉంటారు. అవి కూడా చూస్తూ ఉండి తొందరగా చేసేద్దామని చెప్పి మాకు కూడా అనిపిస్తుంది. కానీ అవి వాళ్ళు చూపించింది ఏ అవ్వట్లేదు. మా దగ్గర వాళ్ళు చూపిస్తున్నారు కరెక్టే, కానీ మేము వాళ్ళలాగానే ఫాలో చేస్తున్నాం, వాళ్ళలాగానే రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నాం, కానీ పేర్లు రావడం లేదు. అది డిలీట్ ఆప్షన్లో పోతున్నాయి. అంటే ఆధార్ వెరిఫికేషన్, ఆధార్ సరిగా లేదు, అది లేదని చెప్పి. అయితే ఆమె ఒకసారి రిజిస్టర్ ఏ దానికో దానికి ఆధార్ వెరిఫికేషన్కి వెళ్ళిన తర్వాత ఏదో ప్రాసెస్లో పోతే కూడా అట్లా కూడా రావట్లేదు. వాళ్ళని అడిగితే మేము చేయించుకోలేదని అనడం జరుగుతుంది. మీరు ఎప్పుడన్నా మీ సేవలో పోయి ఏదన్నా ఆధార్కు పెట్టి ఏమైనా చేయించారమ్మా అని అడగడం కూడా జరిగింది. కానీ కొంతమంది పెట్టి ఇవ్వట్లేదు. అయితే అందువల్ల ఇది చాలా పోషన్ ట్రాకర్లో టీహెచ్ఆర్ది పోషన్ ఫోటో క్యాప్సల్ ఇబ్బందిగా ఉంది. శివ సపోర్ట్ చేయకు. అయితే పిల్లలకి ఇప్పుడు దాకా అన్నం తిన్నారు, పడుకొని పెట్టి ఈ వీడియో చేస్తున్నాను ఈరోజు. అయితే పిల్లలు ప్రతిరోజు మేము యాక్టివిటీస్ చేయిస్తూ ఉంటాము. చేసిన యాక్టివిటీస్లో ఒకటి మాత్రమే నేను అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఆ చేసిన దాంట్లో పిల్లలు ఒక దగ్గర కూర్చునబెట్టి యాక్టివిటీస్ చేయించేటప్పుడు యూకేజీ పిల్లలు, ఎల్కేజీ పిల్లలు మాత్రము మంచిగా కూర్చుంటారు. కానీ ఇప్పుడు కొత్తగా రిజిస్ట్రేషన్ అయిన పిల్లలకు మాత్రము టీచర్ ఏం చెప్తుందా అని చెప్పి బయట కురుకుతూనే ఉంటారు. వాళ్ళని తీసుకొచ్చి పిలిచి అరిచి కూర్చుని పెట్టుకొని ఒక దగ్గర కూర్చుని పెట్టుకొని వాళ్ళకి యాక్టివిటీస్ చేయించేసరికి ఇంటర్వెల్ అవుతుంది. అంటే వాళ్ళకి కూర్చుని పెట్టుకొని ప్రేయర్ చేసుకొని ఒక యాక్టివిటీ స్టార్ట్ చేయంగానే టైం అయిపోతూ ఉంటుంది. కొన్ని యాక్టివిటీస్ చేయిస్తూ అప్లోడ్ చేయడం జరుగుతుంది. నేను పిల్లల వీడియోస్ మాత్రమే పెడుతున్నాను. కొంచెము నన్ను మా నా వీడియోస్ని సపోర్ట్ చేయండి ప్లీజ్. అయితే పిల్లలకి ప్రతిరోజు వాళ్ళకు చేసే యాక్టివిటీస్ కంపల్సరీగా చేస్తూ ఉంటాను, పెడుతూ ఉంటాను. పిల్లల పిల్లల వీడియోస్ని సపోర్ట్ చేయండి. అయితే ఈ జూలై నెలలో ప్రతి యాక్టివిటీస్ ఉన్నాయి. శాస్త్రీయ పరిజ్ఞానము, సంభాషణ, సంసిద్ధత, సంభాషణలో పిల్లలకు కుటుంబం గురించి, వారి పేర్ల గురించి ఇవన్నీ అడిగి తెలుసుకోవడం జరుగుతుంది. అయితే వాళ్ళ కుటుంబ సభ్యుల పేర్లు ఏంటి, చిన్న వాళ్ళ చిన్న ఫ్యామిలీ, పెద్ద ఫ్యామిలీ అవన్నీ అడిగి పిల్లలకు చెప్తూ ఉంటాము. అయితే పిల్లలకి శాస్త్రీయ పరిజ్ఞానంలో వేడి చల్లన అనేది జూలై నెలలో ఉంది కాబట్టి ఆ యాక్టివిటీస్ కూడా చేయిస్తాము. వాళ్ళకి ప్రతి యాక్టివిటీస్ కంప్లీట్గా చేయిస్తూ ఒక యాక్టివిటీస్ మాత్రము నేను అప్లోడ్ చేయడం జరుగుతుంది. నా నా యూ ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you అండి.